అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ రెండో జీవితం 7వ భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. మరి కథలోకి వెళ్దామా? కృతిక అత్తగారు రాలేదన్న కారణంతో శృతిక అక్క దగ్గరే ఉంది. ద్రోణ కాల్ చేసినప్పుడు అదే విషయం చెప్పింది. కృతిక అత్తగారు ఎప్పటికీ రాకుంటే అక్కడే ఉండిపోతావా? దీనికి సొల్యూషన్ ఇదేనా అన్నాడు ద్రోణ. అబ్బే అలాంటిదేం లేదండి, జస్ట్ హెల్ప్ అంతే అంది. ఆమె తన మనసుకు నచ్చిన దాని గురించి ఆలోచిస్తోంది. కానీ ఆమె అభిలాషను ఆలోచనలను సమర్థించి సానుభూతి చూపే స్థితిలో లేడు ద్రోణ. కారణం, ఆమె పట్ల అతని మనసు ఒక గాలిలా స్పర్శించి వెళ్ళటం లేదు. మహోద్ధృతమైన ఉప్పెనలా పొంగుతోంది. ఆమె మాత్రం మూసిన గుప్పెటలాగా మౌనంగా ఉంటోంది. ఎంతో సున్నితంగా పూసే పూతలా కాసే కాతలా ఉంటుందనుకుంటున్న ఆమె ప్రవర్తన నోటి పూతలా మారి రహస్యంగా బాధ పెడుతోంది. అది ఎవరితో చెప్పుకోలేక ఒంటరిగా కూర్చుని తర్వాత సాధారణ స్థితికొచ్చి బొమ్మ వేయటంలో మునిగిపోతూ ఉంటాడు. పిల్లల్ని రెడీ చేస్తూ ద్రోణ నుంచి వచ్చిన కాల్ని కట్ చేసింది శృతిక. అతను మళ్ళీ కాల్ చేశాడు. అప్పుడు మాట్లాడింది పొడి పొడిగా. కొలీగ్ మ్యారేజ్కి వెళ్ళి రాత్రి లేటుగా వచ్చిన కృతిక ఉదయాన్నే బద్ధకంతో లేవలేకపోతూ ఉంటే అక్కకు దగ్గరగా వెళ్ళి, అక్క నువ్వు లేచి ఆఫీస్కి రెడీ అవ్వు, నేను వెళ్ళి పిల్లల్ని స్కూల్ దగ్గర దింపి వస్తాను అంది శృతిక. అమ్మయ్య, ఒక పని తప్పింది, ఈరోజు అసలే ముందుగా రమ్మన్నాడు ఆఫీసులో పెద్ద బాస్ అని మనసులో అనుకుంటూ డ్రెస్సింగ్ టేబుల్ వైపు చేయి చూపి, అదిగో అక్కడ నా స్కూటీ కీసున్నాయి తీసుకెళ్ళు అంది కృతిక కళ్ళు తెరవకుండానే. రోజు ఆఫీస్కి వెళ్లే ముందు కృతికనే పిల్లల్ని స్కూల్లో వదిలి వెళ్తుంది. ఈరోజు అక్క డ్యూటీని శృతిక తీసుకుంది. పిన్నితో స్కూల్కి వెళ్ళటం అంటే ఆ పిల్లలకి చాలా ఉత్సాహంగా ఉంటుంది. మమ్మీ అయితే చాలా క్యాజువల్గా వదిలి ఆఫీస్కి వెళ్తుంది. పిన్ని అలా కాదు, ముద్దు చేస్తుంది, అవి ఇవి మాట్లాడుతుంది. కొత్తగా అద్భుతంగా అనిపించిన చోట స్కూటీని ఆపి చూపిస్తుంది. ఏదడిగినా వద్దు అనకుండా కొనిస్తుంది. శృతిక కూడా ఆ పిల్లలతో సరదాగా గడిచిపోతోంది. స్కూటీ మీద పిల్లల్ని ఎక్కించుకుని వెళ్తున్న శృతికకు నిన్న టీనాను ట్యూషన్లో వదలడానికి వెళ్ళినప్పుడు ఆ టీచర్ ఇంట్లో గోడలకి ద్రోణ వేసిన పెయింటింగ్స్ ఉండటం గుర్తొచ్చింది. ఆమె ఆలోచనలు అటు మళ్ళాయి. టీచర్, ఆ పెయింటింగ్స్ మా బాబాయ్ వేసినవి అంది అప్పుడే కొత్తగా కనిపించిన ఆ పెయింటింగ్స్ని చూస్తూ టీనా. అలా అంటున్నప్పుడు టీనా కళ్ళలో ఒక విధమైన లైట్ కనిపించింది టీచర్కి. బాబాయ్ అంటే మీ వారా అంది శృతిక వైపు చూసి టీచర్. అవునన్నట్టుగా తల ఊపింది శృతిక.
భర్త టాలెంట్ బయట వాళ్ళకి అద్భుతమే కావచ్చు, కానీ ఆమెకు మాత్రం అంత ఉత్సాహంగా అనిపించదు. తనంత ఆతృతగా అడుగుతుంటే ఈవిడేమిటి ఇంత నార్మల్గా ఉంది అని టీచర్కి అనిపించినా గొప్పవాళ్ళెప్పుడూ ఇలాగే ఉంటారు అనుకుంది. ఈ పెయింటింగ్స్ని నిన్ననే ఎగ్జిబిషన్లో కొన్నాం. ఇవి పెట్టాక మా ఇంట్లో కొత్త కళ ప్రవేశించింది. ఎవరు చూసినా అడుగుతున్నారు ఇవి ఎక్కడ కొన్నారు అని. ఇక్కడ ఇంకో విశేషం ఏమిటంటే ఈ ఆర్టిస్ట్ని నిన్న ఎగ్జిబిషన్లో చూసాం. అది మా అదృష్టంగా భావిస్తున్నాం. ఆర్టిస్టులు అనేవాళ్ళు సృష్టికి ప్రతి సృష్టి చేసేవాళ్ళు కదా, అందుకే ఆ ఫీలింగ్ అంది టీచర్. It's okay అంది శృతిక సింపుల్గా. మీరు ఆయన మిస్సెస్ అని తెలిసి ఎక్సైటింగ్గా ఉంది. జస్ట్ ఏ మినిట్, మీరు ఇలా కూర్చోండి అన్నది ద్రోణ వర్షిత్ తన ఇంటికి వచ్చినంత ఆనందంగా. ఏమిటో ఈ ఆనందం అనుకుని నేను వెళ్ళాలి అంది శృతిక. ద్రోణకి ఎవరు ఇంపార్టెన్స్ ఇచ్చినా శృతికకు నచ్చదు. అది తెలియక తన ఎమోషన్లో తను మాట్లాడుతోంది టీచర్, గోడకు తగిలించి ఉన్న పెయింటింగ్ వైపు చూస్తూ. ఏదో అన్వేషిస్తున్నట్టున్న ఈ బొమ్మలో పైకి కనిపించని గుండె బరువు, ఎవరూ ఆపలేని దుఃఖం ఒలుకుతోంది. ఆ దుఃఖాన్ని దోసిళ్లతో పట్టి ఆపగలిగే స్నేహహస్తం కోసం ఎదురు చూస్తున్న ఆమెలో ఎంత ఆశ, ఎంత అర్థింపు! అదంతా ఆమె కనురెప్పల చాటున మనకు కనిపిస్తున్నట్టే ఉంది కదూ. ఏది ఏమైనా అతని కుంచెలోంచి జాలువారిన సున్నితత్వం అపూర్వం. అలాంటి భర్త పక్కన జీవించడం నిజంగా మీ అదృష్టం. కొన్ని అదృష్టాలు కొందరినే వరిస్తాయి అంది టీచర్ గొప్పగా ఫీల్ అవుతూ. నవ్వింది శృతిక. ఆ నవ్వులోని అర్థాన్ని పట్టుకునే స్థితిలో లేదు టీచర్. అదొక విధమైన అలౌకిక స్థితిలోకి వెళ్ళి శృతికనే చూస్తోంది. శృతిక తన భర్తకొచ్చే ఫోన్ కాల్స్ని గుర్తు చేసుకుంటోంది. చాలామంది వేసిన బొమ్మల్ని చూస్తూ ఉంటాం, కానీ ద్రోణగారి బొమ్మల్లో ఉన్న ఆర్తి, ఆర్ద్రత రస నైవేద్యంలా అనిపించటం విశేష ఆకర్షణ. అందులో కనిపించే మెసేజ్ అమోఘం అంది టీచర్. ఆమె టీచర్ కాబట్టి తను ఎలా ఫీల్ అవుతుందో అది చక్కగా ప్రజెంట్ చేస్తోందని శృతికకు తెలుసు. ఎదుటి వాళ్ళ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని ఆపకూడదు అనుకుంది. కానీ తన ఫీలింగ్స్ తనకు ముఖ్యం. ద్రోణ తన ఒక్కదానికే సొంతం. ఇది నాది అని అనుకోవటంలో ఉండే రుచి ఆమెకు తెలుసు. నాకే ఉండాలి, నాకే చెందాలి, మరొకరికి దీనివల్ల ఉపయోగం ఉండకూడదు. ఆ స్వార్థంతోనే కొద్ది రోజులు దూరంగా ఉంటే అతను దారిలోకి వస్తాడని ఇలా వచ్చింది. భర్తలో మార్పు వచ్చి ఉండొచ్చు. అక్కతో చెప్పి రేపే అతని దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళాక ఒక్క ఫోన్ కాల్ వచ్చినా ఊరుకోకూడదు. భర్తను ఒక ముద్దను చేసి పిడికిట్లో పెట్టుకోవాలి అనుకుంటూ స్కూటీని డ్రైవ్ చేస్తుంటే వెనక నుంచి స్పీడ్గా వస్తున్న స్కూటర్ శృతిక స్కూటీకి డాష్ ఇవ్వటంతో వెనక నుంచి పిన్నిని పట్టుకుని కూర్చునున్న టీనా కింద పడింది. వెనక్కి చూసింది శృతిక. డాష్ ఇచ్చిన స్కూటర్ అతను వేగంగా ముందుకెళ్ళిపోయాడు. కింద పడ్డ టీనా బాధతో గిలగిలా కొట్టుకుంటోంది. ఆ భయంలో ఏం చేయాలో తోచలేదు శృతికకి. ముందున్న మోనాను వెనక కూర్చోమని టీనాను ముందు కూర్చోబెట్టుకుని గట్టిగా పట్టుకుని ఒక చేత్తో డ్రైవ్ చేస్తూ హాస్పిటల్కి తీసుకెళ్ళింది. టీనా ఏడుస్తోంది.
ఎడమ చెయ్యి విరిగి చేతి వేళ్లు బాగా నలిగి రక్తం కారుతున్నాయి. యాక్సిడెంట్ కేస్ అని హాస్పిటల్ వాళ్ళు వెంటనే వైద్యం చేయలేదు. శృతిక ఫోన్ చేయగానే కృతిక వచ్చింది. భయంతో శృతికకు చెమట్లు పోస్తున్నాయి. ఈరోజు తన పొరపాటేం లేదని శృతికకు తెలుసు. తప్పంతా స్కూటర్ తందే. స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఎవరో అమ్మాయికి హాయ్ చెప్తూ తన స్కూటీకి డాష్ ఇచ్చాడు. ఒకప్పుడు తను కూడా అలా స్పీడ్గా వెళ్ళి యాక్సిడెంట్లు చేసి తండ్రిని ఇబ్బంది పెట్టింది. ఇప్పుడు టీనా చెయ్యి తన వల్లనే విరిగిందని తెలిస్తే తండ్రి ఏమంటాడో, తల్లి ఏమంటుందో, చూసేవాళ్ళు ఏమనుకుంటారో అనుకుంటూ టీనా వైపు ఆందోళనగా చూస్తోంది శృతిక. శృతిక భుజంపై చేయి వేసి కంగారు పడకు అన్నట్టుగా తట్టింది కృతిక. అయినా కృతిక కళ్ళల్లో కన్నీళ్లు ఊరుతున్నాయి. తల్లి కదా. అక్కడ జరగవలసిన ప్రాసెస్ అంతా జరిగాక టీనా చేతికి ఇవ్వవలసిన ట్రీట్మెంట్ ఇచ్చి కట్టుకట్టారు. మత్తు ఇంజెక్షన్ ఇవ్వడంతో టీనా మత్తుగా పడుకుంది. ద్రోణ వర్షిత్ వచ్చాడు. అతను రాగానే ఆత్రంగా అతని చేయి పట్టుకుని టీనా దగ్గరికి తీసుకెళ్లి చూపించింది శృతిక. అతన్ని వదలకుండా అతని పక్కనే నిలబడింది. ఆమెకు చాలా భయంగా ఉంది. ఇప్పుడు తల పెట్టుకోవటానికి ఆమెతో భుజం కావాలనిపిస్తోంది ఆమెకి. టీనా నానమ్మ గుండెలు బాదుకుంటూ వచ్చింది. లిఫ్ట్ పనిచేయకపోవటంతో మెట్లన్నీ ఎక్కి పైకొచ్చినట్టు రొప్పుతోంది. అందరూ ఒక్కసారే ఆమె వైపు చూస్తున్నా ఎవరినీ పట్టించుకోకుండా మనవరాలి దగ్గరికి వెళ్ళి విరిగిన చేతిని చూసి బోరున ఏడ్చింది. వెంటనే శృతిక వైపు చూసి, నువ్వు ఉన్నావని తెలిసి ఇలాంటిదేదో జరుగుతుందని ముందే అనుకున్నాను. చిన్నపిల్లల్ని ఎక్కించుకుని బండి నడిపే తీరు ఇదేనా? ఇంకా చిన్నపిల్లవా నువ్వు అంది కృతిక అత్తగారు రామేశ్వరి. సిగ్గుగా ఉంది శృతికకి. స్కూటీని స్పీడ్గా నడపడం నీకు కొత్త కాదు. నువ్వు చేసే యాక్సిడెంట్లకు భయపడి నువ్వెక్కడ కాళ్ళు చేతులు విరగ్గొట్టుకుంటావోనని మీ నాన్న పెళ్లి చేసి గాలి పీల్చుకున్నాడు. ఇక్కడికొచ్చి దీని చేయి విరగ్గొట్టావు. ఏం తల్లి, ఓ చోట తిన్నగా ఉండలేవా నువ్వు అంది రామేశ్వరి. అక్కడెవరైనా వింటారు అన్న వెరపు కూడా లేకుండా. టీనాకు దెబ్బ తగిలిందన్న బాధ ఒకవైపు, రామేశ్వరి మాటలతో చేస్తున్న అవమానం ఇంకోవైపు శృతికను రాళ్లతో కొట్టినట్టు అనిపిస్తున్నాయి. చెల్లెల్ని ఏమీ అనకపోయినా పాపం చూస్తుంటే కృతికకు కూడా బాధగానే ఉంది. ఉదయాన్నే క్షణక్షణం గుర్తొస్తూ ఉంటే ఎప్పుడొస్తున్నావు శృతి అని ద్రోణ వర్షిత్ ఫోన్ చేశాడు. ఆమెకు వెళ్ళాలనున్నా ఆ ఒక్కటి అడక్కు అన్నట్టుగా అంది అందనట్టు మాట్లాడింది. ఇప్పుడు చూడు ఏమైందో, పెద్ద ఆవిడ ఇన్ని మాటలు అంటున్నా నోరెత్తలేని పరిస్థితి తెచ్చుకున్నావు అన్నట్టు శృతిక వైపు చూడటం తప్ప ఏమీ చేయలేకపోతున్నాడు ద్రోణ. ఏదో జరిగిపోయింది, ఎన్నన్నా ఏముంది ఇప్పుడు, చెల్లి మాత్రం చేయాలని చేసిందా? ఇలా జరిగినందుకు దానికి కూడా బాధగానే ఉంది. ఊరుకోండి అత్తయ్య అంది కృతిక చెల్లి ఫీల్ అవటం చూసి. నీకేం తెలియదు ఊరుకో, అంతా నాదే అనుకుంటావు. పిల్లలున్న వాళ్ళకే తెలుస్తాయి ఇలాంటి బాధలు. ఇల్లు మొగుడు పట్టనంటూ ఉండే వాళ్ళకి ఏం తెలుస్తాయి అంది రామేశ్వరి. ఇలాంటి సందర్భాల్లో అత్తగారి నోటి ముందు ఎలాంటి కోడలైనా మౌనమూర్తిలా మారటం అతి సహజం. ఇక తట్టుకోలేక భర్త చేతిని గట్టిగా పట్టుకుంది శృతిక. నేను మా ఇంటికి వెళ్తున్నా అక్క అంది శృతిక అక్క ఇబ్బందిని గమనించి. మమ్మీ డాడీ వస్తున్నారు, వాళ్ళొచ్చాక వెళ్ళు శృతి అంది కృతిక.
ఈవిడ మాటల కన్నా వాళ్ళ మాటలు ఇంకా ఘోరంగా ఉంటాయి. నేనేమైనా కావాలని చేశానా? ఎందుకు ఇలా అంటారు? ఒకప్పుడు జరిగిన యాక్సిడెంట్లు నా స్పీడ్ వల్లనే జరిగాయి. కానీ ఇది నా వెనకొస్తున్న స్కూటర్ అతను స్పీడ్ వల్ల జరిగిందంటే అర్థం చేసుకోరే. ఎప్పుడో ఏదో చేశానని ఇప్పుడు కూడా ఇలా అంటాం ఏమిటి? నాకు మాత్రం టీనా విషయంలో బాధ లేదా? ఆవిడకు ఒక్కదానికే బాధ ఉన్నట్టు మాట్లాడుతుందే అంది రోషంగా శృతిక. పెద్దవాళ్ళు అలాగే అంటారు, నువ్వేం ఫీల్ అవ్వకు అంది కృతిక. సరే మేం వెళ్తాం వదిన గారు అన్నాడు ద్రోణ. భార్య మనసు మారకముందే అక్కడి నుంచి వెళ్ళాలని కాదు, ఆ వాతావరణం నుంచి భార్యను తప్పించడం కోసం. అలాగే అన్నట్టు వాళ్ళ వెంట హాస్పిటల్ బయట వరకు వచ్చింది కృతిక. ఆటోలోంచి ఆందోళనగా దిగుతూ కనిపించారు నరేంద్రనాథ్, సుభద్ర. వాళ్ళని చూడగానే శృతిక, డాడీ వాళ్ళు వస్తున్నారు, మనం ఆగద్దు, రండి వెళ్దాం అంది తొందర చేస్తూ. ఏమిటా కంగారు, పలకరించి వెళ్దాం అన్నాడు ద్రోణ. వాళ్ళు నన్ను తిడతారు, నేను వెళ్తాను అంది భయపడుతూ. చూసి కూడా మాట్లాడలేదు అనుకోరా, సరే నువ్వు వెళ్ళి కారులో కూర్చో, నేను వాళ్ళని కలిసి వస్తాను అన్నాడు. వద్దు రండి వెళ్దాం అంది చేపట్టి లాగుతూ. ఈ దిక్కుమాలిన భయం ఇప్పుడు అంత అవసరమా అన్నట్టు ఆమె వైపు చూస్తే మరింత బాధపడుతుందని శృతికను తీసుకుని నేరుగా కారు దగ్గరికి వెళ్ళాడు ద్రోణ. కారులో కూర్చుని డోర్ వేస్తుంటే ద్రోణ అంటూ పిలిచాడు నరేంద్రనాథ్. అప్పుడే ద్రోణం చూసి అప్పటికే కారు కదిలింది. అమ్మయ్య అనుకుంది శృతిక. ఇక తల్లి నోటి నుంచి అప్పుడప్పుడు జీవితం ఇంతే అనుకుంటే నరకం, ఎంతో అనుకుంటే స్వర్గం అన్న మాటలు వింటూ ఉండేది నిశిత. ఇప్పుడు ఆ మాటలు గుర్తు చేసుకుంటూ తనకొక కాలు సరిగా పనిచేయదన్న విషయాన్ని పూర్తిగా మర్చిపోయిన దానిలా అక్క పక్కన తిరుగుతూ, అక్క చెప్పిన పనులు శ్రద్ధగా చేస్తూ, అక్క వంట చేస్తూ ఉంటే సింక్ దగ్గర ఒక ఖాళీపై నిలబడి గిన్నెలు కడిగిస్తుంది, కూరలు కట్ చేస్తుంది. వేలు కట్ చేసుకున్నప్పుడు అక్కకు తెలియకుండా బాధను దిగమింగుతుంది. సంవేదన పిలిచి పిలిచి విసుగొచ్చింది దేవికా రాణికి. నిశిత ఇలారా, జ్వరం వచ్చినప్పటి నుంచి తిరగలేకపోతున్నాను, ఆకలిగా ఉంది, కాస్త పాలివ్వు అంది. నిశిత వెంటనే వంటగదిలోకి వెళ్ళి స్టవ్ మీద ఉన్న పాలు గ్లాసులో నింపుకుని హార్లిక్స్ చక్కెర కలిపి తెచ్చిచ్చింది. అమృతంలా తాగి హాయిగా అనిపించడంతో ప్రేమగా నిశిత వైపు చూసింది దేవికారాణి. మంచి పాలు కలిపిచ్చావు నిశిత, మీ అక్క పాలల్లో నీళ్లు కలపందే ఇవ్వట్లే ఈ మధ్యన. అదేమంటే మీ అమ్మగారిని మెప్పించడం చాలా కష్టం. చల్లగా ఇస్తే వేడి చేయమంటుంది, వేడిగా ఇస్తే చల్లగా చేయమంటుంది, అసలు ఇవ్వకుంటే రంకెలేస్తుంది. ఆవిడ చూస్తుంటే నాకు భయంగా ఉంది అని మీ బావతో చెప్తుంది. మనిషిని మనిషిలా చూడటం మానవ ధర్మం. అత్తనైనంత మాత్రాన కనిపించని కసితో పాటు అంత నిరసన అవసరమా నిశిత? అయినా మీ అక్కని నేనేం చేశాను అంది దేవికారాణి.
నిశిత మాట్లాడలేదు. దేవికారాణి ఆరోగ్యం బాగాలేనప్పుడు ఇలాగే మాట్లాడుతుంది. బాగుంటే మాత్రం సంవేదన బెదిరిస్తుంది. అంతేకాదు తన నోటి ప్రతాపంతో ఏడిపిస్తుంది. ఆ తర్వాత తీపి తీపి కబుర్లు చెప్పి నేను చాలా మంచిదాన్ని అన్న అభిప్రాయం కలిగిస్తుంది. సంవేద కూడా ఒక్కోసారి తనేంటో అత్తగారికి కూడా తెలియాలిగా అన్నట్టుగా ర్యాష్గా ఉంటుంది. మళ్ళీ ఏం జరగనట్టే అత్తయ్య అత్తయ్య అంటూ కమ్మగా పిలుస్తుంది. ఆ పిలుపుకి ఎలాంటి అత్తయినా పులకించిపోవలసిందే. అలా పులకించిపోవటమే కాదు, నీ అంత వయసులో నేను ఒక ఇంటి కోడల్నే వేదా, అప్పుడు మా అత్త నన్ను పెట్టిన బాధలు ఇప్పుడు నిన్ను పెట్టను అంటుంది దేవికారాణి. అత్తగారు అలా అనగానే మురిసిపోతూ, మీ అంత వయసు రాగానే నేను ఒక కోడలికి అత్తనవుతాను, అందుకే మిమ్మల్ని ఇప్పుడు బాగా చూసుకుంటాను అంటుంది సంవేద. ఆ క్షణంలో ఆ ఎమోషన్లో అలా మాట్లాడుకున్నా ఆ తర్వాత ఎవరి పాత్రలో వాళ్ళు లీనమైపోయి అత్తాకోడళ్ళ ఆటను పోటీపడి ఆడుతూ ఉంటారు. పైకి ఎంతో గుంభనంగా కనిపిస్తున్న వాళ్ళిద్దరి మధ్యన ఉండే రాజకీయాలు ప్రపంచ రాజకీయాలను మించి కనిపిస్తూ ఉంటాయి. అందుకే దేవికారాణి వైపు చూడకుండా నేల వైపు చూస్తోంది నిశిత. మీ అమ్మా నాన్న పోగానే నిన్నిక్కడికి తీసుకురమ్మని నేనే చెప్పాను, మీ అక్కకి నీ మీద ప్రేమ లేదు అంది రహస్యం చెప్తున్నట్టుగా దేవికారాణి. అది నిజం కాదని తెలుసు నిశితకి. ఆ రోజు అక్క తనని ఇక్కడికి తీసుకురావటానికి దేవికారాణిని ఫోన్లో ఎంత రిక్వెస్ట్ చేసిందో కూడా తెలుసు. నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు నిశిత, మీ అక్క నిన్ను ఎలా చూసినా నీకు నేనున్నాను కదా, ఇంకేం ఆలోచించకు సరేనా అంది చిన్నపిల్ల నోట్లో చాక్లెట్ పెట్టినట్టుగా. అక్కకు నా మీద ప్రేమ లేదా? ఆశ్చర్యపోయి నోరు తెరిస్తే పేగులు లెక్కబెడుతుందేమో అన్న భయంతో పెదవి కదపలేదు నిశిత. కళ్ళు తిరుగుతున్నాయి నిశిత, 2 రోజులుగా విప్పిన బట్టలు అలాగే ఉన్నాయి, కాస్త ఉతికి పెడతావా అంది దేవికారాణి. అలాగే ఉతుకుతాను అంటూ స్టిక్ సాయంతో ఆ గది వెనకాల బాత్రూం పక్కన ఉన్న టాప్ దగ్గరికి వెళ్ళి దేవికారాణి బట్టల్ని వాష్ చేయాలని కూర్చుంది నిశిత. ట్యాప్ తిప్పగానే నీళ్లు రాలేదు. లేచి వెళ్ళి మోటార్ స్విచ్ ఆన్ చేసి నీళ్ల కోసం ఎదురు చూస్తూ అలాగే ఎండలో కూర్చుంది. ఒకప్పుడు అక్కడ ఒక చెట్టు ఉండేది. ఆకులు రాలి చెత్త పడుతోందని దేవికారాణి కొట్టించింది. ఇప్పుడు అక్కడ నీడ కరువైంది. నీరెండలో మెరిసిపోతూ ఎండ తాకిడికి కందిపోతూ నీళ్ల కోసం వెయిట్ చేస్తున్న నిశితను చూసి, నువ్వెందుకే అక్కడ కూర్చున్నావు, రా లోపలికి అంది విషయం తెలియని సంవేద. చెబితే కోప్పడుతుందని నువ్వెళ్ళు నేనొస్తాను అంది నిశిత. ఏదో దాస్తున్నట్టు అనిపించి నిశిత దగ్గరికి వెళ్ళింది సంవేద. అక్కడ ఏం జరుగుతుందో అర్థం చేసుకుని వెంటనే వెనక్కి వెళ్ళి, మీ బట్టల్ని రోజు నేనే కదా వాష్ చేసేది, దానికెందుకు చెప్పారు ఆ పని, ఇప్పటికే అది అన్ని పనులు చేస్తుంది, ఇలాంటి పనులు కూడా చెప్పాలా అంది అత్తగారి ముందు నిలబడి. ఇలాంటి పనులు అంటే అవి పనులు కావా, పనుల్లో కూడా తేడాలుంటాయా అంది దేవికారాణి. అమ్మ ఒక్క పని కూడా దాని చేత చేయించేది కాదు తెలుసా అంది సంవేద. ఇప్పుడుందా అమ్మ? అయినా పనులు చేసుకుంటే తప్పేం కాదు, చేయకుండా తింటేనే చిన్నతనం అంది కఠినంగా.
అది అందరిలా ఉంటే ఎంత పని చేసినా ఏం కాదు, దానికి ఒక కాలు లేదు. ఏదో ఇక్కడ ఉన్నావన్న భయంతో నేను చెప్పిన పనులన్నీ చేస్తోంది. మీరు కూడా దానికి పనులు చెప్పాలా? నేను చేస్తాను కదా మీ పనులు అంది సంవేద. నువ్వు చేస్తావు, ఎంత పిలిచినా తిరిగి చూడవు, పనులేం చేస్తావు? అయినా ఇంత కర్మేంటి మాకు, ఓ పని మనిషిని పెట్టుకుంటే సరిపోతుంది, మీ చెల్లిని పంపించివేయి అంది. మా చెల్లిని పంపించివేయమని ఇంకెప్పుడు అనకండి, దానికి నేను తప్ప ఇంకెవరు లేరు. మీ పనులన్నీ మీ కోడలుగా నేను చేస్తాను, దానికి చెప్పకండి అంది ఖచ్చితంగా. నువ్వు చేస్తే నాకు నచ్చటం లేదు, నీకన్నా నీ చెల్లెలే బాగా చేస్తోంది, కాలు లేదనే కానీ నీకన్నా అదే అందంగా ఉంటుంది అంది దేవికారాణి. అందం గురించి వినాలన్నా మాట్లాడాలన్నా మనసు చాలా ఆహ్లాదంగా ఉండాలి. ఒక్కసారిగా తల్లిదండ్రులు పోగొట్టుకునే అత్తగారు ఏ క్షణంలో ఏం మాట్లాడతారో తెలియని స్థితిలో ఉన్న వాళ్ళకి అందం గురించి వినాలంటే ఆసక్తిగా లేదు. ఆవేశంలో అక్క ఏదైనా అంటే ఉన్న ఈ ఒక్క ఆధారం పోతుందన్న భయంతో అక్క చేయి పట్టుకుని రా అక్క వెళ్దాం, ఆమెతో గొడవెందుకు అన్నట్టు లాగుతోంది నిశిత. ఏం మాట్లాడాలో తోచనట్టుగా నిలబడింది సంవేద. అది కుంటిది కాకుండా ఉంటే మా శ్యామ్కి దాన్నే చేసుకుని ఉండేవాళ్ళం, నా కళ్ళకు అది అంత అందంగా కనిపిస్తోంది అంది తృప్తిగా నిశిత వైపు చూస్తూ దేవికారాణి. చూడండి అత్తయ్య, నా మీద ఏమైనా కోపం ఉంటే నన్నే డైరెక్ట్గా పిలిచి తిట్టండి. నా చెల్లికి కాలు లేదని ఊరికే గుర్తు చేయకండి. జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు ఈ అందాల ప్రసక్తి దేనికి అంది కోపాన్ని దిగమింగుతూ సంవేద. అందాల పోటీలో మార్కులు వేస్తూ మధ్యలో డిస్టర్బ్ జరిగినట్టుగా ఫీల్ అయింది దేవికారాణి. గుర్తు చేయటానికి ఇదేమైనా మర్చిపోయిన పాఠమా? స్పష్టంగా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే కుంటిదాన్ని కుంటిదనక మీ వీధిలో ఇంకేమైనా అంటారా? నీ పెళ్ళప్పుడు కూడా నీకు కుంటి చెల్లెలుందని ముందే చెప్పారు. నేను అన్నదానిలో పెద్ద నేరమేం లేదే అంది. కొడుకు వస్తున్నట్టు అనిపించి అక్కడేం జరగనట్టుగా సైలెంట్గా అయిపోయింది దేవికారాణి. కొడుకు బయట కష్టపడొస్తాడు కాబట్టి ఇంట్లో ప్రశాంతంగా ఉంచాలనుకుంటుందామె. ఆ ప్రశాంతత రావాలంటే ఏం చేయాలో తెలియదు. శ్యాంవర్ధన్ రాగానే నేరుగా బెడ్రూమ్లోకి వెళ్ళాడు. అతని వెంట వెళ్ళింది సంవేద. ఏం జరిగిందన్నట్టుగా వెంటనే ఆమె ముఖంలోకి చూశాడు. ఏదో జరిగిందన్న విషయం ఆమె ముఖంలో అతనికి తెలిసిపోతోంది. సంవేద హైపర్ సెన్సిటివ్, ఏం జరిగినా ఎమోషనల్ అవుతుంది. అప్పుడే ఏడుస్తుంది, అప్పుడే నవ్వుతుంది. ఏదీ ముఖంలో దాచుకోలేదు. అన్ని భావాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఏంటలా ఉన్నావు, ఏం జరిగింది అన్నాడు ఆమె భుజాలను పట్టుకుని కుదుపుతూ. ఆమె మౌనంగా ఉంది. అమ్మ ఏమైనా అందా అన్నాడు. నిశితకు పని చెప్తోంది. రాత్రి అయ్యేసరికి అది బాగా స్ట్రెయిన్ అయిపోయి మూలుగుతూ పడుకుంటోంది అని అనలేక.
ఆ అన్నది, నా చెల్లి నాకన్నా అందంగా ఉందట, కాలు బాగుంటే మీకు చేసుకునేదంట అంది తల వంచుకుని. అలా అనే ముందు పరిణామాల గురించి ఆలోచించలేదామె. ఓస్ ఇంతేనా, ఏదో నేను చేసుకున్నట్టే ఫీల్ అవుతున్నావే అంటూ తల మీద ముద్దుగా తట్టాడు. ఇక అప్పటి వరకు బొమ్మ గీసి ఆ గదిలోంచి బయటకొచ్చాడు ద్రోణ. మొబైల్ని చెవి దగ్గర పెట్టుకుని మాట్లాడుతూ వచ్చాడు. అంతవరకు భర్తతో ఏదో చెప్పాలని, ఆ చెప్పేదేదో రొటీన్గా ఉండకుండా చాలా వెరైటీగా ఉండాలని మ్యాటర్ని రెడీ చేసి పెట్టుకున్న శృతిక అతన్ని అలా చూడగానే కరెంటు పోయి చీకట్లో కూర్చున్న దానిలా అయిపోయింది. ఈయన ఇక మారడా, ఇంతేనా అనుకుంది. అతను భోంచేస్తున్నప్పుడు కూడా 1-2 కాల్స్ మాట్లాడి పెట్టేశాడు. తింటున్నప్పుడు కాల్ కట్ చేయొచ్చు కదండి అంది శృతిక. అదేమైనా యాడా కట్ చేయటానికి, ఇంపార్టెంట్ కాల్ శృతి అంటూ బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకున్నాడు. శృతిక టీనా చెయ్యి ఎలా ఉందో అని టీనాను గుర్తు చేసుకుంటూ పడుకుంది. కాల్ రాగానే లిఫ్ట్ చేసి చెప్పు ఆముక్త అన్నాడు చాలా క్యాజువల్గా. అతని పెదవులు ఆ పేరునలా ఉచ్చరిస్తూ ఉంటే బిగుసుకుపోయింది శృతిక. ఆముక్త మాట్లాడుతోంది. ఆమె ఆ రోజు ఏ సందర్భంలో ఎలా స్పందించిందో దాన్ని కవిత రూపంలోకి తేవటానికి ఎంత కష్టపడిందో చెప్తూ ఉంటే శృతికకు ఇబ్బంది అవుతుందని నెమ్మదిగా డోరు తీసుకుని పైకెళ్ళాడు. వెన్నెల్లో తిరుగుతూ మాట్లాడుతున్నాడు. వైట్ నైట్ సూట్లో ఉన్న అతను అక్కడ తిరుగుతున్న తీరు స్థిరమైన వ్యక్తిత్వాన్ని చాటుతోంది. అతను అలా వెళ్ళగానే లేచి అతని వెంటే పైకెళ్ళి దొంగలాగా కొబ్బరాకుల నీడలో నిలబడింది శృతిక. అతను అటు తిరిగి నిలబడి ఆముక్త చెప్పేది ఊ అంటూ వింటున్నాడు. ఆ నిశ్శబ్దంలో అతని గొంతు మృదు గంభీరంగా వినిపిస్తోంది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.